Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So వీడి వీడియో చేసే ముందు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. కొంతమంది విద్యార్థులకు ఈ వీడియో నచ్చకపోవచ్చు, కొంతమంది విద్యార్థులకు నచ్చవచ్చు. కానీ నా ఉద్దేశం ఏంటంటే చాలామంది విద్యార్థుల కోరిక మేరకు దాదాపుగా మూడు లక్షల మంది నిరుద్యోగులు మనకు DSC ఆస్పరెంట్స్ రాస్తున్నారు. మరి ఆ DSC ఆస్పరెంట్స్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. అంటే చాలామంది ఈరోజు ఎక్కడ వాట్సాప్లో చూసినా, ఏ ఫేస్బుక్లో చూసినా, ఏ సోష సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా D S C postpone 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 అనే పదం తప్ప ఇంకోటి ఎక్కడా ఊపడతలేదు. రకరకాల వీడియోస్ ఉన్నాయి, నాలాంటి మిత్రులు చాలామంది చేస్తున్నారు. సో నాకంటూ ఒక ఇన్స్టిట్యూట్ డైరెక్టర్గా ఉంటూ మరి అదేవిధంగా నేను ఇంతకు ముందుకు మీకు కొన్ని వీడియోలు కూడా చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ కొత్త ప్రభుత్వం ఏర్పడగానే వెంటనే DSC నోటిఫికేషన్ ఇస్తే టెట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పిన ఏకైక ఇన్స్టిట్యూట్, ఏకైక యూట్యూబ్ ఛానల్ కూడా మనదే. ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పాను. సో అదేవిధంగా మరి ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు చాలా విలువైన మాటలు. ప్రతి DSC ఆస్పిరెంట్స్ నా యొక్క మాటలు నిజమైన మాటలని కూడా నేను నిజంగా నిరూపించుకుంటున్నా. సో ఈ మాటలు జీవిత సత్యాలు రాసి పెట్టుకో, ఎందుకంటే ఖచ్చితంగా రేపు DSC పరీక్ష జరగబోయిన తర్వాత మరి ఇబ్బంది పడేది మీరే ఆస్పిరెంట్స్. సో ఆ మాటలు ఏంటి మాటలు అని అంటే, DSC పరీక్ష అనేది మనకు DSC పరీక్ష అనేది మరి మనకు ఎప్పుడు జరుగుతుంది సార్? మరి చాలామంది పోస్ట్ పోన్ అవుతుంది అని అంటున్నారు. పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు లేవు మిత్రమా. ఆల్రెడీ ఒకసారి నోటిఫికేషన్ పోస్ట్ పోన్ అయ్యి మళ్ళీ దాని మీద DSC ఇచ్చి మళ్ళీ టెట్ కావాలంటే టెట్ కూడా ఇచ్చి, టెట్ ఇచ్చినప్పుడు కూడా మనకు మేము జూలై ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై ఇరవై ఏడు నుంచి ఎగ్జామ్స్ పెట్టే ఆలోచన ఉందని కూడా మనకు ఆల్రెడీ హింట్స్ ఇచ్చింది. సో మనం దాని మీద కొంచెం మన ప్రయత్నం మన నిరుద్యోగుల తరపున కూడా మనం ఒక ఫైట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఆ ఫైట్లో మరి ఏం జరిగిందంటే ఖచ్చితంగా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ DSC ఈ పోస్టులు ఇంతవరకే ఎగ్జామ్ పెట్టి ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా రిజల్ట్ ఇచ్చి ఆగస్టు ఎండింగ్ కల్లా ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఎగ్జామ్ టీచర్ జాబ్ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసి కొత్తగా కొత్త టీచర్లను పాఠశాలకి పంపించాలని గవర్నమెంట్ సరైన నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. సో ఈ నిర్ణయాన్ని వెనుకకు తీసుకునే ఆలోచనలోనైతే మన ప్రభుత్వము లేదు. సో దీనికి ఎవరైనా ఈ డిఎస్సిలో మరి ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కావచ్చు, ప్రస్తుతం ఇప్పుడు డిఎస్సికి మరి బీఈడి డిఈడి చేసే విద్యార్థుల కోరిక మేరకు మనకు ఈ ఒక రెండు మూడు రోజుల్లో, ఈ ఒక వారం రోజుల్లో మనకు డిఎస్సికి సంబంధించి కావచ్చు, పోలీసుకు సంబంధించి కావచ్చు, అన్ని శాఖలలో రాష్ట్ర ప్రభుత్వము వేసే ఉద్యోగాలు సంవత్సరంలో ఈ రోజు ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ ఉంటుంది, ఈ రోజు ఈ పరీక్ష ఈ పరీక్షలు ఉంటాయి, ఈ రోజు ఈ ఫలితాలు వస్తాయని జాబ్ క్యాలెండర్ విడుదల చేయబోతుంది. మరెప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా ఇలాంటి కన్ఫ్యూజ్ ఉండొద్దని మన రాష్ట్ర ప్రభుత్వము ఆల్రెడీ ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మేమంటూ ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నాము, ఎన్ని పోస్టులు ఉంటున్నాయి, ఎవ్రీ ఇయర్ ఎలా వేకెన్సీస్ ఉన్నాయి, వేకెన్సీని ఎలా ఫిలప్ చేస్తామని కూడా మనం క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. సో చాలామంది విద్యార్థులు కూడా సార్ మీరేంటి సార్ ఆల్రెడీ మీ నోటిఫికేషన్ అనేది మరి నోటిఫికేషన్ అనేది మనకు సో క్యాన్సిల్ అయ్యి మాకు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందిగా సార్, DSC పోస్ట్ పోన్ అవుతుంది కానీ చాలామంది విద్యార్థులు అనుకుంటున్నారు. సో నేను దయచేసి చెప్తున్నా విద్యార్థులు, నేను చాలా ఎక్కువ వీడియోలు కూడా చేయలేదు, రెండు ఒక వాటికి త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా నేను వీడియో ఒక్క వీడియో కూడా చేయలేదు. నేను దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్క DSC ఆస్పిరెంట్స్ గుర్తుపెట్టుకోండి, మీకు ఉన్న సమయం చాలా తక్కువ సమయము ఉన్నది. ఎందుకంటే పరీక్ష పెట్టిన తర్వాత ఫలితాలలో నీ ప నీ యొక్క ప్లేస్ లేదనుకో, అప్పుడు నువ్వు ఎంత బాధపడతావో ఒకసారి ఆలోచించుకో మిత్రమా. కాబట్టి ఇప్పుడు ఎవరైతే టెట్ క్వాలిఫై అయి డిఎస్సికి అప్లై చేసిన ప్రతి విద్యార్థి కూడా ఈ ఉన్న సమయాన్ని ఈ ఒక ట్వంటీ డేస్ని కావచ్చు, నీకున్న ఫిఫ్టీన్ డేస్ కావచ్చు, నీకున్న వన్ మంత్, కొంతమందికి మరి సిరిసిల్ల వారికి జూలై ఆగస్టు ఫస్ట్ తారీఖు ఉంది ఎగ్జాము. అదే ఖమ్మం చూసుకోండి, మరి ఖమ్మం కూడా మై మైపాల్ చూసినట్టయితే పంతొమ్మిదో తారీఖే ఉంది. సో రకరకాల ఉన్నాయి కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి పేపర్ మాత్రం కొంచెము ఈజీగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రమా. మీరు ఎలాంటి భంగ వెనుకబెట్టుకునే అవసరం లేదు. సో ఈ యొక్క DSC గురించి మాత్రం నేను క్లారిటీగా ఇస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో DSC పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు లేవు మిత్రమా. సో చాలా మంది వాట్సాప్లు, ఫేస్బుక్లు ఇవన్నీ కొద్దిగా తక్కువ చేసుకొని మీకున్న సమయాన్ని మీరు ఇంతకు ముందుకు ఏవైతే చదివారో సిలబస్ని, మీకు ఇచ్చిన సిలబస్ ఏదైతే ఉందో దానిని మరొకసారి రివిజన్ చేసుకోండి మిత్రమా. ఎందుకంటే నీకు రాకపోతే వేరే వాళ్ళకి వస్తుంది ఉద్యోగం. ఎవరైతే మంచిగా పరీక్ష రాస్తారో, ఎవరైతే పరీక్షలో మంచి మార్కులు వస్తాయో వారికే ఉద్యోగం వస్తుంది. కాబట్టి మనము ఇప్పుడు సమయాన్ని వృధా చేసుకొని మళ్ళీ సమయం కోసం వెయిట్ చేయాలంటే నీకొక్కనికి ఎగ్జామ్ పెట్టడు మిత్రమా, నువ్వు అది గుర్తుపెట్టుకో మిత్రమా. సో ఈ ఉన్న సమయాన్ని వేస్ట్ చేయకుండా నీ యొక్క సమయాన్ని, నీకున్న పరీక్ష ఎన్ని రోజులైతుంది ఆ సమయానికి నీ షెడ్యూల్ ప్రకారంగా సమయాన్ని యూటిలైజేషన్ చేసుకొని సబ్జెక్ట్ని ఒకసారి కాదు వంద సార్ల రివిజన్ చేసుకో. రివిజన్ చేసుకొని నువ్వు ఒక జాబుగా నిలబడి వెళ్ళిపోవాలి. కాబట్టి కొంతమందికి ఏంటంటే మొదటగా ఇప్పుడే క్వాలిఫై అయిన వాళ్ళు రకరకాలుగా మాట్లాడతారు. నేను ఎవరిని కూడా తప్పుగా అంచనా వేయను. పోస్ట్ పోన్ అయితే మన అందరికీ మంచిదే, కానీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు లేవు మిత్రమా. సో నేను కూడా కొన్ని రోజుల వరకు ఆశపడి ఉన్నాను. సో ఎలాంటి అవకాశాలు లేవు మిత్రమా. ఉన్న సమయాన్ని మీరు ఆలోచించుకొని ఖచ్చితంగా మీరు ఈ యొక్క సబ్జెక్టులని మీకు ఇంతకు ముందుకు ఏవైతే చదువుకున్నారో వాటిని మళ్ళీ మళ్ళీ రిపీట్గా అంటే రివిజన్ చేసుకోవడానికి సమయము దగ్గరగా ఉంది. ఈ సమయాన్ని వేస్ట్ చేసుకోక మిత్రమా. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ మనకు చాలా రిలయన్స్ ఉంటుంది. సో పదే పదే చెప్తున్నా మిత్రమా, ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క తలరాతను మార్చేది ఇది. ఈ తలరాతను మార్చే మాటలు మాత్రం మీరు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీరు తలరాతను మార్చే పరీక్ష కూడా వస్తుంది, రాయబోతున్నారు. ఆ తలరాతను రాసే పరీక్ష ఒకేసారి పెడతారు, మళ్ళీ మళ్ళీ పెట్టరు మిత్రమా. అందరికీ ఒకేసారి ఉంటుంది కాబట్టి మీరు మాత్రం ముందంజన ఉండాలంటే మీరు ఈ సమయాన్ని యూటిలైజ్ చేసుకోండి. దయచేసి చెప్తున్నా, మీరు ఎలాంటి నెగిటివ్గా ఆలోచించుకోకండి నా గురించి. సో నెగిటివ్గా ఆలోచించొద్దు, ఎందుకంటే పోస్ట్ పోన్ అవుతుందని చెప్పడం లేదు, పోస్ట్ పోన్ కా అయ్యేటట్టు అవకాశాలు ఉంటే నేను చెప్తాను. సో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే మంచిదే, అయితే మంచిదే, కానీ అయ్యేటట్లేదు. ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా ఒక డైరెక్టర్, ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు, లేదంటే ఒక ఫ్యాకల్టీగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇలా డైరెక్ట్ వచ్చి ఎవరు కూడా చెప్పరు. సో నాకున్న అభిప్రాయాన్ని మీకు చెప్పాను. సో అది నువ్వు పాటిస్తే పాటించు, పాటించకపోతే నీ ఇష్టం మిత్రమా. So thank you, all the best.